రాయచోటి వీరభద్రస్వామి ఉత్సవాల్లో హిందువులపై దాడి చేయడంపై నిరసన వ్యక్తం చేస్తూ కడప కలెక్టరేట్ ఎదుట విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో వేలాది మంది హిందూ సోదరులు హిందువులపై దాడికి దిగినవారిని అరెస్ట్ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆందోళన చేపట్టారు.
జరుగుతున్న దాడులు వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొంతమంది అనుమతిస్తారో లేదంటే వారే ఎవరినన్నా వారు కానీ వారి ప్రతినిధి కానీ. విషయం హిందువులపై జరుగుతున్న దాడులు, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, భారతదేశంలో ఏ గ్రామోత్సవం చేసుకోవాలన్నా, ఏ దేవుని కార్యం చేయాలన్నా చివరకు మన చేతిలో లేకుండా పోతుంది. వారు చెప్పిన టైం, వారు చెప్పిన సంఖ్య, వారు చెప్పిన విధానాలతో రూట్లో మనము చేసుకునే దుస్థితి ఈ భారతదేశంలో దాపురించింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో దాపురించింది అనడానికి నిజంగా మనమందరం సిగ్గుతో తలదించుకోనట్టు ఇప్పుడు కూడా స్వతంత్రం వచ్చిందనే భావన తప్ప మిగిలి కూడా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందువులపై ఎలాంటి జై శ్రీరామ్. వేలాదిగా తరలి వచ్చిన ఈ ర్యాలీ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం వరకు, గేటు వరకు సాగుతుంది. అందరూ కూడా రావాలి. మన నినాదాలు జై శ్రీరామ్, భారత మాతాకి జై, హిందువులపై దాడులు అరికట్టాలి, హిందువుల హిందువుల జై శ్రీరామ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భలో భారత్ మాతా కీ. హిందువుల ఐక్యత, హిందువులపై దాడులు జరుగుతున్న వారిని వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు పెట్టిన వారిని వెంటనే. జై శ్రీరామ్.
హిందువులపై దాడి చేసిన పోలీసులను
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, కాశీ నాయనకి, కాశీ నాయనకి, భారత్ మాతా కి. రాయచోటిలో మన హిందువుల మీద మరియు ఆధారులు పెద్దలు ఉన్నారు, వాళ్ళను వెంటనే విడుదల చేయాలి. ఎక్కువ నిర్దాక్షిణ్యంగా మా యొక్క హిందూ పండుగల మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ ఆచారాల మీద, హిందూ మతం మీద దాడి చేస్తున్నటువంటి అల్లరి మూకలకు మీరు చట్టపరంగా శిక్షించకపోతే మేమే బుద్ధి చెబుతామని. జై భోలా భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై జై వీరభద్ర, జై వీరభద్ర. కొన్ని లక్షల సంవత్సరాలుగా ఉంది సనాతన వైదిక హిందూ ధర్మం. నిన్న మొన్న మా దేశానికి వచ్చి మేము అందరం సమానంగా అని చూసుకునే వాళ్ళను మమ్మల్ని కూడా ఈరోజు దౌర్జన్యం చేసి మా దేవుళ్ళ మీద, దేవాలయ వ్యవస్థల మీద, హిందూ రక్షకుల మీద మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీద, విశ్వ హిందూ కార్యకర్తల మీద అమానుషంగా వాళ్ళు చేసిన దాడిని ఖండిస్తూ ఈ యొక్క కలెక్టర్ గారి కార్యాలయం ముందర మేము శాంతియుతంగా ఈ యొక్క ర్యాలీ చేసి మా వాళ్ళను, మా హిందూ సోదరులను వెంటనే విడుదల చేసి ఎవరైతే దుర్మార్గులు మా దేవీ దేవతల యొక్క దేవాలయాల యొక్క మరియు ఉత్సవాల మీద దాడి చేస్తున్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని కోరుతూ జై శ్రీ శిక్షించాలి. మా ధర్మరక్షకుల్ని వెంటనే విడుదల ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఉన్నతాధికారుల ప్రోద్బలంతో హిందువులను అరెస్ట్ చేసిన ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి, వెంటనే సస్పెండ్ చేయాలి, వెంటనే సస్పెండ్ చేయాలి. భారత్ మాతా కి, భారత్ మాతా కి, ఆయనకి, కాశీ నాయనకి, కాశీ భారత్ మాతా కి.